Patriji అమృతోత్సవాలకు స్వాగతం, సుస్వాగతం. పత్రిజీ అమృతోత్సవాల సందర్భంగా మనం పత్రిజీ సుభాషితాలు అనేటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. పత్రిజీ సుభాషితాలు కార్యక్రమం ద్వారా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందించిన అద్భుతమైన కాన్సెప్ట్స్ నుండి ఒక్కొక్క పిరమిడ్ మాస్టర్ దాన్ని అర్థం చేసుకొని ఆచరించి ఎంత అద్భుతంగా ఉన్నారో మనం ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకుంటున్నాం. నేటి సుభాషితాల్లో అభ్యాస వైరాగ్యం అంటే ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం మనం. ఈ జ్ఞానం అందించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీకాంత్ గారు. వారి ద్వారా అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీకాంత్ గారు.
నమస్తే సార్.
ఎస్ శ్రీకాంత్ జీ, చెప్పండి, అభ్యాస వైరాగ్యం అంటే ఏంటి? పత్రిజీ ఏం చెప్పారు? మీరేం అర్థం చేసుకున్నారు?
పత్రిగారి పుస్తకాలు చదివితే నాకేమర్థమవుతుంది అంటే, మనమేమీ సొంతంగా రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. ఎంతో రీసెర్చ్ చేసి పత్రిగారు వాటి ఎసెన్స్ మనకి ఇవ్వడం జరిగింది. దాన్ని ఫాలో అవుతే చాలు, మనమేం సొంత బుర్ర ఉపయోగించాల్సిన అవసరం లేదు. పత్రిగారు చాలా సందర్భాలలో చెప్పడం జరిగింది, నేను 1,00,000కి పైగా పుస్తకాలు చదివాను. 1,00,000 పుస్తకాల సారాంశం అనేది పత్రిగారు ఇచ్చిన సందేశాలలో మనకు లభిస్తుంది. పత్రిగారి పుస్తకాలు చదివితే మనం ఏం చేసినట్టు అంటే 1,00,000 పుస్తకాలు చదివినట్టు అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ప్రతీది కూడా ముఖ్యమైందే. అందులో అభ్యాస వైరాగ్యం అని చెప్పి పత్రిగారు చెప్పిన టాపిక్ని మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాము. మరి దీని గురించి పతంజలి గారు ఏం చెప్పారు అంటే, అభ్యాస వైరాగ్య తమ్ నిరోధ.
ఓ, పతంజలి మహర్షి వారు చెప్పిందా?
మరి పతంజలి గారు చెప్పారు. దాని గురించి భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్పడం జరిగింది. మరి అవన్నీ కూడా పత్రిగారు ఆయన సందేశంలో వివరించడం అనేది జరిగింది. మరి ఇందులో ఏంటంటే రెండు టాపిక్స్. ఒకటి ఏంటంటే అభ్యాసము, అభ్యాసము అంటే ప్రాక్టీసు. మరి రెండోది ఏంటి అంటే వైరాగ్యము. ఈ రెండు విషయాల్ని ముఖ్యంగా పత్రిగారు ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే పత్రిగారు, ఆకలి వేసిన వాడికే భోజనం విలువ తెలుస్తుంది. ఆధ్యాత్మిక ఆకలి ఉన్నప్పుడే ఏం చేస్తాడు అంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తాడు. ఇంకా ఏం చెప్తున్నాడు అంటే, ప్రాపంచికంగా ఎంతగానో నలిగిపోతే ఏమవుతాడు అంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనము ముఖ్యంగా ఏం చేస్తున్నాము అంటే మన మనసుని మన అదుపులోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాము.
దీని గురించి భగవద్గీతలో కృష్ణుడు కూడా ఏం చెప్పడం జరిగింది అంటే, ఈ మనస్సు ఏమవుతుంది అంటే ఎంతో చంచలంగా ఉంటుంది. ఎంతో చంచలంగా ఉన్న మనస్సును అదుపు చేయడం, ఇప్పుడు గాలిని బంధించడం అనేది ఎంత కష్టమో మనస్సును బంధించడం కూడా అంత కష్టము. అయినా కూడా అది సాధ్యమవుతుంది. ఏ విధంగా సాధ్యమవుతుంది అంటే అభ్యాస వైరాగ్యాల ద్వారా సాధ్యమవుతుంది అని చెప్పి పత్రిగారు ఆయన సందేశాలలో చెప్పడం జరిగింది.
వావ్! అంటే అభ్యాసం యొక్క ప్రాముఖ్యతను చెప్పారు ఇందులో.
అభ్యాసం యొక్క ప్రాముఖ్యత, వైరాగ్యం యొక్క ప్రాముఖ్యత.
ఏమిటి వైరాగ్యం
వైరాగ్యము అంటే ప్రాపంచిక నుంచి రాగం. నీకు ప్రాపంచిక విషయాలపైన ఆసక్తి ఉంటే దాన్ని ఏమంటున్నాడు అంటే రాగం అంటున్నాడు. ప్రాపంచిక విషయాల నుంచి ఏమవ్వాలి అంటే అంతరంలోకి ప్రయాణం చేయడాన్నే ఏమంటున్నాడు అంటే వైరాగ్యం అంటున్నాడు.
అంటే? వైరాగ్యం అంటే వదిలిపెట్టడం కాదు,
దేన్ని వదలమని కాదు, కొద్దిసేపు ఏంటి అంటే ప్రాపంచికమైన వాటిని వదిలిపెట్టి మనతో మనం ప్రయాణం చేయమంటున్నాడు. ముఖ్యంగా వైరాగ్యం కన్నా ముందు ఏం చేయమంటున్నాడు అంటే అభ్యాసం చేయమంటున్నాడు. అభ్యాసం తర్వాత వైరాగ్యంలోకి రమ్మంటున్నాడు.
అభ్యాసం చేస్తేనే వైరాగ్యం అనేది కనబడుతుంది రిజల్ట్గా.
అది సార్.
రైట్. ఇప్పుడు మీరు ఈ టాపిక్ ఎప్పుడు విన్నారు పత్రిజీ ద్వారా? ఆ విన్న తర్వాత నుంచి మీ జీవితంలో ఏం ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది?
కోవిడ్ టైంలో రోజు విడిచి రోజు మరి అభ్యాసం యొక్క గొప్పతనం, మరి వైరాగ్యం యొక్క గొప్పతనం ఏంటి, ఇంకా మనం ఏంటి అంటే అవసరానికి ప్రాపంచికానికి ప్రాధాన్యత ఇవ్వాలి, మిగతామంతా కూడా ఆధ్యాత్మికతకి ప్రాముఖ్యం ఇవ్వాలి అనేది నాకు అర్థమయ్యింది. మరి పత్రిగారు కూడా ముఖ్యంగా దీంట్లో ఏం ప్రస్తావించడం జరిగింది అంటే వేటిని అభ్యాసం చేయాలి అంటే ముందు సజ్జన సాంగత్యాన్ని అభ్యాసం చేయాలి. సజ్జనులతో మనం ఏం చేయాలి అంటే సాంగత్యం చేయాలి. ఎవరిని సజ్జనులు అంటాము అంటే సత్యం తెలిసిన వాళ్ళతో మనం సాంగత్యం చేయాలి. ఎవరైతే సత్యం గురించి అన్వేషిస్తూ ఉంటారో వాళ్ళ సాంగత్యం అనేది మనం చేస్తూ ఉంటే అభ్యాసంలో మనం ఏం చేస్తున్నట్టు అంటే మొదటి స్టెప్పులో ఉంటున్నట్టు. మరి చెప్పాలి అంటే పత్రిగారు కూడా ఎన్నో సంస్థలు తిరిగి ఎంతోమంది గురువుల్ని కలిసి ఎన్నో సందేశాలు విని ప్రస్తుత పరిస్థితిలో సరి అయిన మార్గాన్ని మనకు అందించడం జరిగింది. మరి గతంలో చూసుకుంటే బుద్ధుడు కూడా ఏం చేశాడు అంటే దాదాపుగా ఒక 500 మందిని కలిశాడు. బుద్ధుడు కూడా ఒక 500 మందిని కలిసి ఎన్నో సాంగత్యాలు విని మరి సరి అయిన ధ్యాన పద్ధతి ఏంటి అని మనకు చెప్పడం జరిగింది. అలాగే దీని గురించి ఆదిశంకరాచార్యులు కూడా ఏం చెప్పడం జరిగింది అంటే త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవానీ తరనే నౌక. ఈ ముల్లోకాలలో మార్పు తీసుకొచ్చేది ఏదైనా ఉంది అంటే అది కేవలం సజ్జన సాంగత్యమే. మరి పత్రిగారు కూడా చెప్తారు, పిరమిడ్ సొసైటీస్ మూమెంట్, PSSM అంటే పిరమిడ్ సజ్జన సాంగత్య మూమెంట్. మనం ఏం చేస్తాము అంటే మొట్టమొదలు మన కష్టాలే మనకే కష్టాలు, మనకే భారము, మనమే సమస్యలంతా మోస్తున్నాము అనుకుంటూ ఉంటాము. కానీ ఎప్పుడైతే అందరి సమస్యలు మనం వింటూ ఉంటామో అప్పుడు మనకు అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది అంటే మిగతా వాళ్ళందరితో పోలిస్తే మనమే చాలా చాలా బెటరు.
సజ్జన సాంగత్య అభ్యాసం చేయమని చెప్పారు.
మొట్టమొదలు సజ్జన సాంగత్య అభ్యాసం,
ఓకే, అందరి అనుభవాలు, సత్యం తెలిసిన వాళ్ళ అనుభవాలు వింటూ వారి సాంగత్యంలో ఉండాలి.
అనుభవాలు అది సార్.
రైట్, అప్పుడే తెలుస్తుంది మనం ఎదుర్కొనేది ఎంత చిన్నదో,
ఏంటి అది సార్. అలాగే ఇంకా ఇందులో పత్రిగారు ఏం ప్రస్తావించడం జరిగింది అంటే యశోధర గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. యశోధర నాకే కష్టాలు నాకే సమస్యలు అని చెప్పి ఆమె దుఃఖంలో ఉండడం జరిగింది. నాకే కష్టాలు నాకే సమస్యలు అన్నప్పుడు ఆమె ఏం చేసింది అంటే సామాన్య జనులు చెప్పేది వినడం అలవాటు చేసుకుంది. ఈ విషయం చెప్తూ పత్రిగారు కూడా ఏమన్నారు అంటే, నేను ఎంతోమంది అనుభవాలు విన్నాను, నేను విన్న అనుభవాలకి లెక్కే లేదు, అంతమంది సజ్జనుల సాంగత్యం నేను చేశాను. అలాగే యశోధర కూడా ఏం చేసింది అంటే ఎంతోమంది సమస్యలు వినడం అలవాటు చేశాక ఆమెకు కూడా మెల్లిమెల్లిగా అర్థమయ్యింది. ఏమర్థమైంది అంటే సమస్యలు నాకే కాదు అందరికీ ఉన్నాయి. మరి మనం ఏం చేయాలి అంటే మనకన్నా తక్కువ వాళ్ళను చూసి ఒక సామాన్య ప్రజలు ఏం చేయాలి అంటున్నాడు అంటే బిచ్చగాన్ని చూసి ఆనందపడాలి. నా పరిస్థితి ఆ రకంగా లేదు, అంతకన్నా బాగుంది అని చెప్పి అనుకోవాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
అంతకన్నా బాగుంది అని.
అలా నేను కూడా ఏంటి అంటే ఈ మార్గంలోకి వచ్చాక నాకేమీ లేదు, నా పరిస్థితి ఇది అది అది అనుకున్నాను. కానీ నేను ఎన్నో మంది తిరుగుతూ ఎంతో మందితో సాంగత్యం చేస్తూ ఉంటే నాకే కాదు అందరికీ ఏదో రకమైన పరిస్థితులు ఉన్నాయి, అది సహజం. వాటిని ఏం చేయాలి అంటే మనం మెల్లిమెల్లిగా ఓవర్కమ్ చేయాలి, ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతంగా ఎదిగి అనేది నేను అర్థం చేసుకున్నాను. మరి ఈ అభ్యాసంలో మొట్టమొదటిది పత్రిగారు ఏం చెప్పడం జరిగింది అంటే సజ్జన సాంగత్యం చెప్పడం జరిగింది. రెండోది ఏం చెప్పారు అంటే ఆచార్య సాంగత్యం చెప్పారు.
రెండో అభ్యాసం.
రెండో అభ్యాసం ఏంటి అంటే ఆచార్య సాంగత్యం చెప్పి దీని గురించి ఏం చెప్తున్నాడు అంటే తద్విద్ధి ప్రణిపాతైన పరిప్రశ్నైన సేవయా ఉపదేక్షంతి జ్ఞానం జ్ఞానినః తత్వదర్శనః.
మరి ఈ తత్వం గురించి తెలిసిన వాళ్ళ దగ్గర మనం ఏం చేయాలి అంటే మొట్టమొదలు సేవ చేయాలంట. వాళ్ళకి సేవ చేస్తూ ఏం చేయాలి అంటే సాష్టాంగ నమస్కారం చేయాలంట. సాష్టాంగ నమస్కారము అంటే 8 అంగాలతో మనం ఏం చేయాలి అంటే వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళని ఏం చేయాలి అంటే ఆధ్యాత్మికతకు సంబంధించిన ప్రశ్నలు అడగాలి, పరిప్రశ్నలు అడగాలి.
పరిప్రశ్నలు అడగాలి,
మరి వీళ్ళు ఎవరు అంటే వీళ్ళని ఇంకా ఏమనొచ్చు అంటే ఆచార్యులు. ఎవరిని ఆచార్యులు అంటారు అంటే యా ఆచరతి ఆచరతః ఆచరతి అంటే ఎంతోమంది దగ్గర నుంచి యాచించి ఎన్నో విషయాలు తెలుసుకొని ఆ తెలుసుకున్న విషయాల్ని ఆచరిస్తూ మళ్ళీ ఏం చేస్తున్నారు అంటే అందరికీ ఆచరించమని చెబుతున్నారు.
తెలుసుకొని అర్థం చేసుకొని ఆచరించి బోధించేవారు
ఆచరించి అందరినీ ఆచరించమని బోధించే వాళ్ళ దగ్గర సాంగత్యం చేయమంటున్నాడు. అంటే ఒక బుద్ధుడి గురించి తెలుసుకోమంటున్నాడు, ఒక యోగానంద పరమహంస గురించి తెలుసుకోమంటున్నాడు, యుక్తేశ్వరగిరి గురించి తెలుసుకోమంటున్నాడు, లాహిరి మహాశయుల గురించి తెలుసుకోమంటున్నాడు. యోగుల ఆత్మకథలు, యోగుల జీవిత చరిత్రలు, వాళ్ళ సందేశాలు ఏంటి అంటే మనకి ఆచార్య సాంగత్యం.
సాంగత్యం. ఇప్పుడు ఇది విన్న తర్వాత, అంటే ఇది వినక ముందు మీ జీవితం ఎలా ఉండింది, ఇలా సజ్జన సాంగత్యం ఆచార్య సాంగత్యంతో ఉన్న తర్వాత మీ జీవితంలో వచ్చిన మార్పులు ఏంటివి?
మార్పు ఏంటంటే నేను ఎందుకు ఇలా పల్లెటూరులో పుట్టాను, నేను ఎందుకు ఇలా నల్లగా పుట్టాను, నేను ఎందుకు ఇలా మధ్యతరగతి కుటుంబంలో పుట్టాను, నాకు బాగా డబ్బులున్న తల్లిదండ్రులు దొరికితే నా జీవితం ఎంత బాగుండేది అని నేను ఎప్పుడూ నన్ను నేను ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తక్కువగా చేసుకునేవాడిని. కానీ ఇవన్నీ వింటూ నాకు అర్థమయ్యింది, ఇక్కడ ఎవరి జడ్జిమెంటు లేదు, ఎవరి బలవంతము లేదు. ఇక్కడ ఏంటి అంటే పూర్తి స్వేచ్ఛ ఉంది. నా వాస్తవానికి నేనే సృష్టికర్తను, నాకే ఇలాంటి జీవితం కావాలి అని నేనే నిర్ణయించుకొని ఈ భూమిపైకి వచ్చాను అనేది నాకు అర్థమయ్యింది. ఎవరిని ఏమీ అనవలసిన అవసరం లేదు. ఇప్పుడు జరిగే అనుభవాల ద్వారా నేనేం చేయాలి అంటే జ్ఞానం సంపాదించాలి అనేది నాకు అర్థమయ్యింది.
అంటే జ్ఞానంతో ముందుకెళ్ళడం కోసమే అలాంటి కుటుంబాన్ని నేనే ఎంచుకున్నాను అనేది సజ్జన సాంగత్యంలో అనుభవాలు వింటూ ఆచార్య సాంగత్యంలో ఉండడం వల్ల ఆ జ్ఞానం శక్తితో అర్థమైంది.
ఇలాంటి పరిస్థితుల్ని ఎంచుకున్నాను, అర్థమైంది.
సో అప్పుడు ఎలా ఉండేది మీ జీవితం?
అప్పుడు ఎలా ఉంది అంటే ఎప్పుడు ఇతరులతో పోల్చుకోవడం ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరి ప్రత్యేకత వాళ్ళది, ఎవరి గొప్పతనం వాళ్ళది.
ఒకరు ఉన్నట్లు ఇంకొకరికి ఉండాలని ఏమీ
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకమైన ప్రణాళికతో వచ్చారు, అది అర్థమైపోయింది.
వస్తారు, అది అర్థమైంది.
సూపర్. మరి ఈ సన్యాసము
ఇక్కడ సన్యాసము అంటే ఇక్కడ వేటిని వదలమని కాదు, పూర్తిగా సంసారంలో ఉండొద్దు.
అభ్యాసము చెప్పారు ఇందాక.
సార్
ఇప్పుడు వైరాగ్యానికి రిలేటెడ్గా సన్యాసం అనే పదం కూడా ఉందిగా.
సార్
సన్యాసం ఏంటి, వైరాగ్యం ఏంటి?
ఇక్కడ సన్యాసము అంటే వేటిని వదలాలో వాటిని వదలమని. ఇప్పుడు బుద్ధుడు ఏం చేశాడు అంటే తన సంసారాన్ని, రాజ్యాన్ని పక్కన పెట్టాడు.
సన్యాసం
ఆదిశంకరాచార్యులు ఏం చేశాడు అంటే ప్రపంచానికి అద్వైత సిద్ధాంతాన్ని బోధించి ఆయన ప్రాపంచిక సుఖాలన్నీ పక్కన పెట్టాడు.
అది సన్యాసం.
ఆధ్యాత్మిక సుఖంలో అంతా లభిస్తుంది. ఇంక ఏ సుఖం అయితే పొందితే వేరే సుఖం పొందాల్సిన అవసరం లేదో అది ఆధ్యాత్మికత లభిస్తుంది.
అంటే సన్యాసం అంటే పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండడం కాదు.
కానీ పత్రిగారు చెప్పింది మాత్రం ఈ ప్రాపంచికంలో మనం వేటిని వదిలేయాలో వాటిని వదిలేసి వేటికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే అవసరానికి మనం ఏం చేయాలి అంటే ప్రాపంచికానికి కేటాయించాలి. మిగతాదంతా కూడా ఏం చేయాలి అంటే ఆధ్యాత్మికతకి కేటాయించాలి.
అంటే మన అవసరాలు తీరడం కోసం ప్రాపంచికంగా ఉండాలి, మిగతా సమయం అంటే ఆధ్యాత్మికతకు ఉపయోగించుకోవాలి.
ఆధ్యాత్మికత ఇప్పుడు చెప్పాలి అంటే తినడం కోసం లేం, ఉన్నాం కాబట్టి తినాలి. అలాగే ఉన్నారు కాబట్టి భార్యకి భర్త, భర్తకి భార్య, తల్లిదండ్రులకి పిల్లలు, పిల్లలకి తల్లిదండ్రులు, ఇది అవసరం. కానీ ఇదే జీవితం కాదు, అవి కేవలం అవసరమే.
ఓకే,
ఇంకా ఏంటంటే ఈ అభ్యాసం నుంచి వైరాగ్యంలోకి వెళ్తే రాగం అంటే ఏంటి అంటే ప్రాపంచికం వాటిపైన ఆసక్తి చూపించడం. వైరాగ్యం అంటే ఏంటి అంటే నువ్వు ప్రాపంచికం నుంచి ఏమవ్వాలి అంటే ఆధ్యాత్మికతలోకి రావాలి. అంటే ప్రాపంచికం నుంచి ఏమవ్వాలి అంటే ఆధ్యాత్మికం వైపుకు వెళ్ళాలి.
ఇటు నుంచి అటు
దీని గురించి పతంజలి గారు ఏం చెప్పారు అంటే యోగ చిత్తవృత్తి నిరోధం.
ఎలా వెళ్ళాలో మార్గాన్ని చెప్పారు.
మనం ఇంతకుముందుకే చెప్పుకున్నాం, ఈ మనస్సు ఎంతో చంచలమైంది. ఈ గాలిని బంధించడం ఎంత కష్టమో మనస్సును బంధించడం కూడా అంతే కష్టం. మనం ఎన్నో మాటలు వింటూ ఉంటాము. ఏమంటాము అంటే ప్రపంచాన్ని జయించిన వాడికంటే కూడా గొప్పవాడు మనస్సును జయించినవాడు. ఇంకా ఏమంటాడు అంటే Swami Vivekananda, a sound mind in a sound body. ఒక మంచి శరీరంలో ఏముండాలి అంటే మంచి మనస్సు ఉండాలి. అలాగే శృతి వాక్యం కూడా ఏం చెప్తుంది అంటే మన ఏవ మనుష్యానాం కారణం బంధ మోక్షాయ.
మనస్సును ఎప్పుడైతే ప్రాపంచికం వైపుకు తీసుకువెళ్తామో ఆ మనస్సు మనల్ని ఏం చేస్తుంది అంటే బంధాల వైపుకు తీసుకెళ్తుంది. మరి దీని గురించి బుద్ధుడు ఏం చెప్పాడు అంటే, ఎప్పుడు కూడా మనం ఏంటి అంటే ఆధ్యాత్మికంగా తృప్తి పడితే అప్పుడు ఏం చేస్తాము అంటే మనం వెనక్కి వెళ్ళిపోతామంట. ప్రాపంచికంగా తృప్తి ఉండాలి, కానీ ఆధ్యాత్మికంగా ఎప్పుడూ అసంతృప్తి ఉండాలి. ఎప్పుడూ ఏ కొత్త విషయాలు తెలుసుకోవాలి, ఏ కొత్త విషయాలు మనకు అలవాటు పడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఎప్పుడు అర్థమవుతాయి అంటే మనం వైరాగ్యంలోకి వెళ్ళినప్పుడు. ఆ వైరాగ్యం అనేది ఎలా వస్తుంది అంటే బుద్ధుడు చెప్పిన ఆనాపానసతి ధ్యానం చేసిన, అలాగే పత్రిగారు చెప్పిన శ్వాస మీద ధ్యాసతో ఏమవుతుంది అంటే ఈ వైరాగ్యం అనేది మొదలు కావడం అనేది అవుతుంది. చాలామంది వైరాగ్యం రావాలి అంటే ఏదో జిమ్ చేయాలి, కొండలు ఎక్కేయాలి, హిమాలయాలకు వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా ఏవేవో కఠోర సాధనలు చేస్తూ ఉంటారు. వైరాగ్యం అంటే ఏంటి అంటే కొంత మనం ఏంటి అంటే సంసారానికి ఇచ్చే సమయాన్ని పక్కన పెట్టేసి, పిల్లలపైన దృష్టి తగ్గించి, మనం చేసే ఉద్యోగాలు వ్యాపారాల్ని పక్కన పెట్టేసి మనతో మనం ఉండడం, అదే వైరాగ్యం. ఆ మనతో మనం ఉండడం అనేది ఏ విధంగా సాధ్యమవుతుంది అంటే శ్వాస మీద ధ్యాస ద్వారా. ఈ శ్వాస మీద ధ్యాస ద్వారా మనం ఏం చేయాలి అంటే ఆత్మని ఆశ్రయించాలి. మన లోపలి భగవంతుడితో మనం గడుపుతూ ఉంటే మెల్లిమెల్లిగా ఏమవుతుంది అంటే మనకు కూడా ఆ ఆత్మ లక్షణాలు, భగవంతుడి లక్షణాలు అనేవి అలవాటు అవుతూ ఉంటాయి. అలా అలవాటు అవుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మన జీవితంలో పెను మార్పులు అనేవి సాధ్యమవుతూ ఉంటాయి. మరి మనం మాట్లాడే విధానంలో కానీ, ఆలోచించే విధానంలో కానీ, మనం ఇచ్చే ప్రాధాన్యతలు కానీ, మనం చేసే పనులు కూడా అన్నీ మారిపోతాయి. మరి మనకేమర్థమవుతుంది అంటే ఇదంతా కూడా తాత్కాలికమే, ఇదంతా కూడా పగటి కల. మరి అసలైన జీవితం అనేది ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత మనం కూడా ఉంటాము. ఈ శరీరం అనేది నశించిపోయేది, ఆత్మ నశించిపోనిది. మరి మనకు పైలోకాలలో ఆత్మ మాత్రమే ఉంది, కానీ శరీరం లేదు. ఇక్కడ ఏంటి అంటే ఈ వైరాగ్యం అనేది లేనప్పుడు దేహం నేను అనుకున్నట్లుగా మనం జీవిస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఈ వైరాగ్యం అనేది వచ్చిందో నేను దేహం కాదు ఆత్మ అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. మన జీవితంలో ఎదురయ్యేవి ఏవైనా సరే ఏంటి అంటే తాత్కాలికమే. మనం అల్టిమేట్గా సంపాదించాల్సింది ఏంటంటే ఆత్మజ్ఞానం.
మరి పత్రిగారు కూడా శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్ అని చెప్పాడు. ఇది మన లక్ష్యం. ఇది సాధించాలి అంటే ఈ మూడు దేనికోసము అంటే జ్ఞానం వైపుకు మనం ప్రయాణం చేయడం కోసమే ఇది చెప్పాడు. మరి ఇది ఏంటి అంటే అభ్యాసం ద్వారా వైరాగ్యం చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి.
అభ్యాస సాధనతో సజ్జన సాంగత్యం, ఆచార్య సాంగత్యంతో వచ్చే ఆ వైరాగ్యం అంటే ప్రాపంచికంగా కొద్దిగా అనవసరమైనవి తగ్గించి ఇటు ఎక్కువ పెంచినప్పుడే ఆత్మజ్ఞానిగా ఎదుగుతాము అని వారు చెప్పారు.
అది సార్.
వండర్ఫుల్. చివరగా మీ మెసేజ్.
అభ్యాసంలో ఇంకొకటి ముఖ్యంగా పత్రిగారు చెప్పింది స్వాధ్యాయం.
అదొక అభ్యాసం.
అదొకటి అభ్యాసం. మరి ఏంటి అంటే ప్రాపంచికంగా ఉన్నప్పుడు మనసు ఎంతో చంచలంగా ఉంటుంది అన్నాము. ఎప్పుడైతే మనం పుస్తకాలు చదువుతూ ఉంటామో అప్పుడు ఏమవుతుంది అంటే ఎన్నో సమస్యలతో సతమత మన అవుతున్న మన మనసుకి ఏమవుతుంది అంటే ఒక రకమైన బ్రేక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా ఒక అరగంట సేపు పుస్తకాలు చదివినా, గంట సేపు పుస్తకాలు చదివినా ఒక తెలియని ప్రశాంతత అనేది మనకు లభిస్తుంది. మన బుద్ధి వికసిస్తుంది. ఎన్నో సమస్యల్ని ఏ రకంగా అధిగమించవచ్చు అనేది కూడా మనకు అర్థమవుతుంది.
ఆల్రెడీ ఎవరెవరు ఎలా అధిగమించారో, వారికి వచ్చేటువంటి వాటి నుంచి ఎలా బయటపడి జ్ఞానం వైపుకి వచ్చారో అది ఆ పుస్తకాల ద్వారా తెలుసుకుంటాము అనేది చెప్పబడ్డది.
అది
వండర్ఫుల్. ఫైనల్గా మీ మెసేజ్.
గురువు అనుభవము, శాస్త్రానుభవము, స్వీయ అనుభవము, ఈ మూడు కూడా ఒకటవ్వాలి.
వావ్, గురు అనుభవం, శాస్త్రానుభవం, స్వానుభవం, అదే స్వీయ అనుభవం, స్వానుభవం, ఈ మూడు ఒకటి అయితే ఇది జస్టిఫికేషన్ జరుగుతుంది.
శాస్త్ర అనుభవం, స్వీయ అనుభవం, స్వానుభవం. అది సార్,
అభ్యాసం వైరాగ్యం ఒకటైతే.
అది సార్.
వాహ్, super. Thank you so much.
Thank you very much.
So ఇది మిత్రులారా విన్నాం కదా, సుభాషితాల్లో అభ్యాస వైరాగ్యం గురించి తెలుసుకున్నాం మనం. ఏమి అభ్యాసం చేయాలి? స్వాధ్యాయం చేయాలి, పుస్తక పఠనం చేస్తూ ఉండాలి, సరి అయిన పుస్తకాలు చదవాలి. అది ఎంత అభ్యాసం అంటే గొప్ప అభ్యాసం. అసలు ఎవరైనా బయటి వాళ్ళు మన నుంచి ఏదైనా ఆశిస్తారు కానీ ఒక మంచి పుస్తకం మన నుంచి ఆశించడం ఉండదు, మనకి ఇవ్వడమే ఉంటుంది. మనల్ని మనం తెలుసుకుంటూ ఉంటాం, స్వ అధ్యాయం జరుగుతుంది. రెండవ అభ్యాసం సజ్జన సాంగత్య అభ్యాసం. సజ్జనులతో నేను ఆత్మనని తెలుసుకొని ధ్యాన సాధన చేస్తున్న వాళ్ళ అనుభవాలు వింటూ మన అనుభవాలు చెబుతూ ఉండడం అనేది రెండవ గొప్ప అభ్యాసం. మూడవ గొప్ప అభ్యాసం ఆచార్య సాంగత్యం. ఆల్రెడీ తెలుసుకొని అర్థం చేసుకొని ఆచరించి ఎంతోమందికి ఆచరించడానికి ఒక అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి ఆచార్యుల సాంగత్యాన్ని చేసినప్పుడు కూడా మరొక అద్భుతమైన మెట్టెక్కుతాం. ఇది మూడవ అభ్యాసం కిందకు వస్తుందని తెలుసుకున్నాం. తర్వాత మరి వైరాగ్యం ఎప్పుడు వస్తుంది? ప్రాపంచికంగా చేసే వాటిపైన కొంత సమయాన్ని తగ్గించడం, మొత్తాన్ని వదులుకోవడం కాదు. ఇందులో సన్యాసం కూడా వచ్చింది.
సన్యాసం అంటే ప్రాపంచికత నుండి ఆధ్యాత్మికత వైపు తిప్పుకోవడమే. సో ఇలా వైరాగ్యము అభ్యాసముతో పాటు ఇంకొక అద్భుతమైన విషయం చెప్పారు వారి మెసేజ్లో. శాస్త్ర అనుభవం, గురువుల అనుభవం, స్వానుభవం ఏకమవ్వడమే ఉన్నతమైన జ్ఞానానికి మార్గం అని చెప్పారు. ఇది అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. ఇవన్నీ అద్భుతంగా ఆచరించి ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటూ మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.